Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Moongdalrice అనమాట. మూంగ్ దాల్లో వెజ్జెసెస్ చేస్తాం. సో ఈ ఒక్క బౌల్ తింటే చాలు, టమ్మీ ఫుల్గా ఉండి చాలాసేపు ఆకలేదు. అలాగే ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడైనా అన్నం తిన్నని మారం చేస్తుంటే ఇలా చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు బియ్యానికి హాఫ్ కప్ పెసరపప్పు వేస్తున్నాను. మీరు ముప్పావు కప్పు దాకా తీసుకోవచ్చు. సో బాగా వాష్ చేసేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని నానబెట్టేసుకోవాలి పక్కన పెట్టుకొని. కొంచెం నేను చూపిస్తున్నాను కదా, ఆ సైజులో చిన్న చింతపండు తీసుకొని బాగా వాష్ చేసేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టేసుకోవాలన్నమాట. చింతపండుని ఎక్కువ వేసుకోవద్దు, చింతపండు లిటిల్ బిట్. మీకు చింతపండు వద్దంటే నిమ్మరసం అయినా వేసుకోవచ్చు. సో ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్స్ గీ వేసుకోవాలి. మీకు గీ వద్దనుకుంటే ఆయిల్ అయినా వేసుకోండి, బట్ గీ ఫ్లేవర్ బాగుంటుంది. వన్ స్పూన్ జీలకర్ర, అలాగే చిన్నగా చాప్ చేసిన వన్ ఆనియన్, అలాగే బిర్యానీ ఆకు, ఒక బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు రౌండ్గా కట్ చేసేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, అలాగే ఒక టమోటా కట్ చేసుకొని వేసేసుకొని బాగా వేగనివ్వాలన్నమాట. ఒక టూ మినిట్స్ తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, అలాగే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగడానికి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోవడానికి మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ సాట్ చేసుకోండి. టూ మినిట్స్ తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది గుజ్జు తీసేసుకొని ఆ గుజ్జుని దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకొని ఒక వన్ మినిట్ తర్వాత మనం ముందుగా బియ్యం నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని కూడా వేసేసుకొని బియ్యం గీలో వేగనివ్వాలన్నమాట. కొంతసేపు ఒక హాఫ్ మినిట్ అలా సాట్ చేసుకొని తర్వాత కారం వేసుకోవాలి. నేనైతే హాఫ్ స్పూన్ వేసాను, మీరు మీ స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోండి. నేను చెప్పిన క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుంది, మరీ స్పైసీనెస్ లేకుండా. బియ్యము పప్పు కలిపి వన్ అండ్ హాఫ్ కప్ అయింది కదా మనకి క్వాంటిటీ, దానికి తగ్గట్టు తీసుకోవాలన్నమాట water. Seven glasses of water పోస్తున్నాను నేను. సో దీనికి వాటర్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది లూజ్ కన్సిస్టెన్సీలో. సో దానికి తగ్గట్టు మీరు క్వాంటిటీని పెంచుకుంటే కనుక వాటర్ క్వాంటిటీ కూడా పెంచుకోండి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే వన్ స్పూన్ వేసాను. వేసేసి లిడ్ పెట్టేసుకోవాలి. విజిల్ కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ రానివ్వండి. మీకు మీరు పోసిన వాటరు ఉన్నాయా లోపల కుక్కర్లో లేవా అని తెలుసుకోవడానికి ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం ఆ వాటర్ని కుక్కర్కి అంటిస్తే అలా నేను చూపించిన విధంగా వస్తే కనుక మీకు వాటర్ అయిపోయినట్టు అనమాట. ఈ టిప్పు గుర్తుపెట్టుకోండి. చూసారా, మన ఫైవ్ విజిల్ తర్వాత చక్కగా మెత్తగా ఉడికిపోయింది కదా. సో ఇప్పుడు కొంచెం తడ్కా వేసేసుకున్నాను అనమాట. కొంచెం గీలో రెండు ఎండుమిరపకాయలు, అలాగే రెండు వెల్లుల్లి క్లోవ్స్ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని దీంట్లో వేసేసాను. బాగా మిక్స్ చేసేసుకొని మీకు ఈ టైంలో ఉప్పు ఏమన్నా సరిపోతే అడ్జస్ట్ చేసేసుకోండి. సో పక్క కొంచెం కొత్తిమీర చల్లేసుకొని పక్కకు దించేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. పక్కనే ఆ సర్వ్ చేసేసుకొని ఆనియన్స్ పెట్టుకొని కొంచెం పైనుంచి నెయ్యి వేసుకొని ఆ తింటుంటే అసలు నోట్లో వేసుకోగానే అలా జారిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది తిన్నాక చాలాసేపు కూడా ఆకలేదు, చాలా బలం కూడా. సో ఒకసారి ట్రై చేయండి. ఇది అప్పటికప్పుడు తింటేనే లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. కొంచెం సేపు చల్లారినాక బాగా థిక్ అయిపోతుంది అనమాట. సో లంచ్ బాక్సెస్కి అంటే పెట్టకుండా ఉంటేనే బెటరు. సో ఇలాంటి ఇంకెన్నో క్విక్ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అంతే ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.